ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నమయ్య జిల్లా పోలీసు అమరవీరుల వారోత్సవాల సందర్భంగా మెగా మెడికల్ క్యాంప్ మరియు రక్తదాన శిబిరం నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పోలీసు అమరవీరుల వారోత్సవాల వేడుకల సందర్భంగా జిల్లాలో ప్రత్యేకంగా మెగా మెడికల్ క్యాంప్ మరియు రక్తదాన శిబిరం ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమాన్ని అన్నమయ్య జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రధానంగా పోలీసు సిబ్బంది మరియు వారి కుటుంబాల సంక్షేమానికి దృష్టి సారించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శ్రీ ధీరజ్ కునుబిల్లి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎస్పీ గారు స్వయంగా ముందుగా రక్తాన్ని దానం చేసి ఈ కార్యక్రమానికి శుభారంభం చేశారు. ఆయన మాట్లాడుతూ, పోలీసులైన మన సోదరులు మాత్రమే కాక వారి కుటుంబాలకు అందుబాటులో ఉండే ఆరోగ్య సేవలందించడం ఈ తరహా కార్యక్రమాల ముఖ్య ఉద్దేశం. రక్తదానం ద్వారా సమాజానికి సేవ చేయటం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలిపారు. రాయచోటి ఏరియా ఆసుపత్రి సూపర్డెంట్ డాక్టర్ లక్ష్మీప్రసాద్ మరియు వారి వైద్య బృందం ఈ మెడికల్ క్యాంప్లో పాల్గొని రక్తదానకారుల ఆరోగ్య తనిఖీలు, ప్రాథమిక వైద్య సలహాలు అందించారు. క్యాంప్లో దాదాపు 100 మందికి పైగా పోలీసు సిబ్బంది, అధికారులు మరియు వారి కుటుంబ సభ్యులు రక్తం దానం చేశారు. రక్తదాన శిబిరంలో పాల్గొన్న ప్రతి వ్యక్తికి ప్రత్యేక ధన్యవాదాలు, సర్టిఫికెట్లు అందజేయడం జరిగింది. ప్రభుత్వ వైద్యులు, రెడ్ క్రాస్ సమితి సభ్యులు మరియు ఇతర స్థానిక ఆరోగ్య కార్యకర్తలు కార్యక్రమంలో చురుకైన సహకారం అందించారు. పోలీసు శాఖ అధికారి మాట్లాడుతూ, ఈ తరహా క్యాంపులు మరియు రక్తదాన శిబిరాలు సామాజిక బాధ్యతను పెంపొందించడం, సమాజానికి సహకారం అందించడం, అలాగే పోలీసుల కుటుంబాలకు మరింత ఆరోగ్య సంరక్షణను అందించడానికి ముఖ్యమైనవి అని చెప్పారు. క్యాంపు సమయంలో ఆసుపత్రి బృందం రక్తదానం చేయువారిని వైద్య పరీక్షలు చేయించి వారికి రక్తదాన ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించారు. కార్యక్రమం సార్వజనిక ఆరోగ్య పరిరక్షణకు, పోలీసు సిబ్బందికి, వారి కుటుంబాల సంక్షేమానికి మల్టీడైమెన్షనల్ ఉపయోగాన్ని అందించినట్లు తెలుస్తోంది. ఈ కార్యక్రమం ద్వారా పోలీసుల సేవలు మాత్రమే కాక వారి కుటుంబాల సంక్షేమం, సమాజానికి సేవ, రక్తదానం ద్వారా పంచుకునే విలువలు స్ఫుటంగా ప్రదర్శించబడ్డాయి. జిల్లాలోని వేరే ప్రాంతాల ప్రజలు కూడా ఈ కార్యక్రమాన్ని చూసి రక్తదానంలో పాల్గొనడానికి ఆసక్తి చూపారు. అన్నమయ్య జిల్లాలో ప్రతి సంవత్సరం జరుపుకునే పోలీసు అమరవీరుల వారోత్సవాల ఉత్సవాలు పోలీసుల సేవలను గుర్తించి వారి కుటుంబాల సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్లే లక్ష్యంతో నడిచే కార్యక్రమాలుగా నిలుస్తున్నాయి. ఈ వేడుకలు, మెడికల్ క్యాంపులు, రక్తదాన శిబిరాలు సమాజానికి సానుకూల ప్రతిఫలం చూపిస్తున్నాయి. బ్యూరో రిపోర్ట్, SPURTHI INDIA NEWS, అన్నమయ్య జిల్లా ప్రతినిధి ఈశ్వర్ నివేదిక.
మనకి అక్టోబర్ 21 పోలీస్ కమెమరేషన్ డే. ఎవరైతే పోలీస్ డ్యూటీలో మృతి చెందడం జరిగిందో, మార్టిర్ చెందడం జరిగిందో వాళ్ళని గుర్తుంచుకోవడం కోసం ఈ వారం అంతటా కూడా మనం వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
అదే సందర్భంగా ఈరోజు మన హెడ్ క్వార్టర్స్, పోలీస్ హెడ్ క్వార్టర్స్లో మరియు సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్లో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ మనం పెట్టి పోలీస్ ద్వారా అండ్ పబ్లిక్ ద్వారా ఎవరైనా సరే ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో పాల్గొనడానికి, ఈ పోలీస్ కాంబినేషన్ డేలో ఈ మార్టియర్స్ ఎవరైతే చనిపోయినారో వాళ్ళందరూ కూడా ఒక పబ్లిక్ని లేదా ఒక సొసైటీలో ఉండే పెనుముప్పుని పబ్లిక్ జరగకుండా ఉండి కాపాడి ఆ ధోరణిలో ప్రాణాలు కోల్పోవడం జరిగింది.
పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా మన రాయచోటి ఎస్పీ ఆఫీస్ నందు ఉన్నటువంటి పెరేడ్ గ్రౌండ్స్లో ఈరోజు ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసులందరికీ కూడా మెడికల్ చెకప్ చేయడానికి ఇక్కడ మన హాస్పిటల్ తరపున ఇక్కడ 5 స్పెషాలిటీ డాక్టర్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో మనకు ఇక్కడ జనరల్ సర్జరీ, జనరల్ మెడిసిన్, అలాగే డెర్మటాలజీ, అలాగే గైనకాలజిస్ట్ అండ్ డెంటిస్ట్ డాక్టర్స్ని ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ముందుగానే ఎస్పీ గారు బ్లడ్ డొనేషన్ చేసి పోలీసులందరికీ కూడా మనోధైర్యాన్ని ఇస్తూ బ్లడ్ డొనేషన్కి మోటివేషన్ చేసినందుకు సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ మన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎక్కువగా మనకు ఇక్కడ స్లమ్ ఏరియాస్లో కానీ రాయచోటి మున్సిపాలిటీ ఏరియాలో కానీ ఎక్కువగా రక్తహీనత ఎక్కువగా ఉన్నందున రక్తం అనేది చాలా అవసరం. సో బ్లడ్ డొనేషన్ చేయడానికి ముందుండి పోలీసు వారు ఈ విధంగా బ్లడ్ డొనేషన్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సో ఇక్కడ పోలీసు వారికి కూడా హెల్త్ చెకప్ చేయడానికి కూడా మా డాక్టర్స్ ఉన్నారు. సో మా డాక్టర్ సర్వీసెస్ను ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Left hand చేస్తారా? ఇక్కడే ఉంటారా? ఏరియా హాస్పిటల్ మీది ఎక్కడండి నేటివ్? రాయచోటి.
కేసు.